హుస్నాబాద్ పట్టణంలో బీసీ హాస్టల్ను బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు బీజేపీ నాయకులతో కలిసి సందర్శించి పరిశీలించారు. విద్యార్థుల యొక్క సమస్యలను అడిగి తెలుసుకుని విద్యార్థుల యొక్క గదులను వారు ఉపయోగించుకునే మరుగుదొడ్లు పరిశీలించగా తీవ్ర దుర్భాగ్యం వెలుద వెదజల్లుతూ దుర్వాసన వస్తుంది. ఇటీవల ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్యానికి పాల్పడిన విషయాన్ని అక్కడున్న వంట మనిషిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్బాబు మాట్లాడుతూ ఇద్దరు విద్యార్థుల ఆత్మహత్య పాల్పడడం దురదృష్టకరమని సంఘటన అన్నారు. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోలేదు. వార్డెన్ యొక్క నిర్లక్ష్యం వల్లే విద్యార్థుల యొక్క అలవాట్లో మార్పులు జరిగి ఆయన యొక్క వ్యవహార శైలి నిర్లక్ష్యం వల్లే విద్యార్థులు చెడు అలవాట్లు పడ్డారని తెలిపారు. దీనిపై పూర్తి విచారణ జరిపించాలని, వార్డెన్ను సస్పెండ్ చేయాలని, బీసీ హాస్టల్కు సొంత భవనం కేటాయించాలని, విద్యార్థులకు కాస్మెటిక్స్ బిల్లులు, వంట మనిషికి జీతాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని, మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు వరియోగుల అనంతస్వామి, హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, అధికార ప్రతినిధి నారోజు నరేష్, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేంద్రచారి, బూత్ అధ్యక్షులు భువనగిరి రాజేష్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు ఎనిమిది మంది చేతులు అవుతలేదా? ఒకరు అడ్డం పండుకుంటారు ఇట్లా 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 పొడుగులో అన్నా కానీ కూడా అటు నలుగురు ఇటు నలుగురు ఇట్లా అంటారా?
మీరు అంతా ఎక్కువ స్కూల్ స్టార్ట్ అయిన వచ్చి సబ్లో పిల్లలు రాలేదా?
సార్.
ఎంత మీకు ఎంత అంత అంటే పెడతారా లేకపోతే
ఆరేస్తారు సార్, ఇక వాళ్ళు ఉన్నంత ఆరేస్తారు.
సారు ఎగ్స్ పెడతారా?
అంతే సార్. గుడాకు సార్ సరిపోతాయి సార్.
సరిపోతాయా?
ఇక మన
ఎగ్స్ ఎగ్స్ ఎక్కడ పెడతారు? ఎగ్స్
కలుపు సార్.
ఎగ్స్ వాళ్ళ
డెబ్బై ఇరవై మందికి అయితే అనపా
అయితే సార్ కిలా
కిలో ఇరవై మంది తింటారు అంటే మంచి గిన్నె పెడతారా?
గిన్నె సార్, దాన్ని బట్టి
కొన్ని కొన్ని పెడతారా?
గంటడా
గంట కొంచెం గంట సరిపోతుంది.
అంతేనా? వాళ్ళ రోజు మంచిగా పెడతారా? నిజంగా చెప్పు. రోజు మంచిగా మూడు పూటలు మంచిగా పెడతారా?
ఇట్లా
రెండు పూటలే కదా నువ్వు ఒకసారి స్కూల్లో తింటూ మధ్యాహ్నం పొద్దున టిఫిన్, ఇప్పుడు ఇది చికెన్ పెడతారా ఎప్పుడన్నా?
ఉమ్.
ఎంత
ఆడుకుంటారు వచ్చిన
ఎంతమంది ఉంటారు ఇలా?
జరుపు జరుపు
అది అది బాక్సులు కూడా వాళ్ళే ఇచ్చారా?
నడువు.
ఎవరే వాళ్ళే సార్.
మీరు కొనుక్కొచ్చుకున్నారా?
గవర్నమెంట్ వేయాల వాస్తవానికి బాగుంది.
ఇంకో రూమ్.
తగ్గినాయి అన్నీ ఉంటాయి కాదు తమ్మి.
టోటల్ టోటల్ ఎంతమంది ఉంటారు మీరు?
మేడం, ఇది సార్, ఈ రెండు రూములు కలిపి మేము అడ్జస్ట్మెంట్ అయ్యి పెట్టెలు ఒక దానిలో, అందరు కలిసి ఒక దానిలో ఉన్నామని డిసైడ్ అయ్యి పడుకుంటాం సార్ అందరూ ఒక దాంట్లో.
ఎయిట్ మెంబర్స్ ఉంటారు సార్.
ఎంతమంది ఉంటారు మొత్తం హాస్టల్ మొత్తం ఎంతమంది ఉన్నారు?
ఫిఫ్టీ.
ఫిఫ్టీ మెంబర్స్ ఇప్పుడు ఈడు ఉంటారా?
ఉండరు సార్, ప్రజెంట్ కొంతమంది.
ఉన్నారా?
ఇప్పుడు ఇప్పుడు ఇల్లు ఎందరు ఉంటారు?
ఇక సిక్స్ ఎయిట్
ఎయిట్ Member పడతారు
సిక్స్ eight members.
ఈ రూమ్లకు ఘోరంగా వస్తుంది స్మెల్.
ఇలా? ఐదు మంది, ఎనిమిది, ఆరు వండుడే ఎక్కువ, నలుగురు ఎక్కువ ఇలా.
ఇట్లా ఎట్లా వండుకుంటారు మరి ఈడ? దోమలు, స్మెల్.
ఇలా నలుగురు అసలు ఎట్లా ఇది?
నలుగురు వండుడే ఎక్కువ.
నలుగురు వండుడే ఎక్కువ ఇలా, ఎనిమిది మంది, తొమ్మిది మంది.
అప్పటికప్పుడు అడుగుతారా?
వాసన.
హుస్నాబాద్ పట్టణంలోని బీసీ హాస్టల్ను సందర్శించి విద్యార్థుల యొక్క సమస్యలను తెలుసుకోవడం జరిగింది. మరి ఇటీవల ఇద్దరు విద్యార్థులు వారిని ప్రిన్సిపల్ ఎవరైతే స్కూల్ హెడ్ మాస్టర్ ఉంటారో స్కూల్ హెడ్ మాస్టర్ వాళ్ళు చేస్తున్న అలవాట్లను మార్చుకోవాలని చెప్పి వారిని కొద్దిగా హెచ్చరి హెచ్చరించినందుకు వారు ఆత్మహత్య యత్నం చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ హాస్టల్ను కనుక సందర్శించిన సందర్భంలో వార్డెన్ గారు ఎవరైతే వార్డెన్ భద్రయ్య గారు ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నాడో, ఈరోజు ఆయన డ్యూటీలో ఉన్న ఈరోజు పిల్లలకు హాలిడే, కానీ పిల్లలు ఇక్కడనే ఉండాలి. కానీ ఆయన డ్యూటీ ఉన్నా కూడా ఈరోజు ఆయన వ్యక్తిగత పనుల కారణం చేత మరి బయటికి వెళ్ళడం జరిగింది. ఈ రకంగా హాస్టల్ యొక్క వార్డెన్ యొక్క పూర్తి నిర్లక్ష్యం వల్లనే ఎవరైతే ఇద్దరు పిల్లలు ఉన్నారో ఈ హాస్టల్ వార్డెన్ ఏం చేయాలి, విద్యార్థులను సక్రమంగా ఉన్నారా లేదా, వాళ్ళకు మంచి చెడు చెడు అలవాట్లు కాకుండా మంచి అలవాట్లు మంచి అలవాట్లతో కూడిన విద్యాభ్యాసం కానీ వారికి చిన్నతనంలోనే ఉంటారు కాబట్టి నేర్పించాల్సిన బాధ్యత, వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత కేర్ టేకర్గా ఈ వార్డెన్పై ఉంటుంది. కానీ ఈరోజు ఆ వార్డెన్ ఇక్కడ లేకపోవడం ఆయన యొక్క నిర్లక్ష్యం పూర్తిగా ఇక్కడ కనబడతా ఉన్నది. మరి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం, ఇలాంటి వార్డెన్లను కనుక పెట్టినట్టయితే ఈ రకంగానే మరి పిల్లలు చెడు అలవాట్లకు పాల్పడి ఈ రకంగా వాళ్ళని ఏదో మందలిస్తే మరి ఈ రకంగా ఆత్మహత్యలు చేసుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఇది దురదృష్టకరమైన పరిణామం. మరి అనేక సందర్భాలలో పొన్నం ప్రభాకర్ గారు ప్రతి హాస్టల్ తిరుగుతూ ఉన్నారు. కానీ ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా, ఇంకా కూడా ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా అధికారులు వ్యవహరిస్తున్నారో అర్థమైతలేదు. వీళ్ళకు సొంత భవనం లేక ఈరోజు పిల్లలు కనుక చూసుకున్నట్టయితే గచ్చు లేని ప్రాంతంలో గచ్చేసి ఇక్కడ బండలు కానీ ఏం కానీ వేయని ప్రాంతంలో పిల్లలు ఒక్కొక్క రూమ్లల్లా ఎనిమిది మంది పది మంది పండుకుంటారని చెప్పేసి వాళ్ళే స్వయానా చెప్తా ఉన్నారు.
వాళ్లకు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు వాళ్ళు. ఈరోజు సబ్బుల బిల్లు రాక స్కూల్ స్టార్ట్ అయిన నుంచి ఇప్పటిదాకా సబ్బుల బిల్లు రాలేదట. ఈ రకంగా వారికి అనేక సమస్యలను వారు మాకు విన్నవించడం జరుగుతూ ఉన్నది. మేము ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని, స్థానిక మంత్రి కాబట్టి వారు చూసుకోవాల్సిన బాధ్యత వారిదే కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీ హాస్టల్కు ప్రత్యేకంగా సొంత భవనాన్ని కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఇక్కడ వంటగాడు ఉన్నాడో వారికి కూడా జీతాలు వస్తలేవు అని చెప్పేసి పాపం ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఎనిమిది నెలల నుంచి నాకు జీతాలు లేవు, ఏం లేవు సార్ అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా హాస్టల్లో పూర్తిగా మరి ఇబ్బందులతో కూడుకున్నది కాబట్టి వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానిక వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆ వార్డెన్ను సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు వార్డెన్ బాధ్యత, కేర్ టేకర్ బాధ్యత ఏంటిది? పిల్లలు సక్రమంగా ఉంటారా లేదా, మంచి అలవాట్లతో ఉంటారా లేదా చూసుకునే బాధ్యత అతని.